ఎడ్డెడ్డలు కాదు, ఎర్రగడ్డలు. ఎన్ని ఉన్నాయి?
ఒకటి ఉంది, నాకాడ మూడు ఉన్నాయి.
రే దమ్ముంటే పట్టుకోరు షికావత చెప్పు.
అది నాలుగు అవుతుంది.
ఓరని పిల్లేసురా.
మీరమ్మా అద్దరా.
ఒరే డైలాగ్ చెప్పురా మేఘా, డైలాగ్ చెప్పు, దమ్ముంటే పట్టుకోరా.
పట్టుకోరు సికప్తో పట్టుకుంటూ వదలస్తా సిండికేట్. అడి వెళ్తాను నీ గొడ్డలేసి, అడి వెళ్తాను నీ గొడ్డలేసి.
నువ్వు పక్క పో, వాడు చెప్పాలా వాని డైలాగ్ చెప్పు మేఘా. ఏందిరా ఎర్రగడ్డలు తాడుకుంటారు?
నేను వచ్చి అది గిన్నె పెట్టు.
ఎందుకులే?
గిన్నె పెట్టాలా? చూడు, ఇది గజ్జి ఎటుందో.
అది ఇంకో మాడింది లేరా అప్పుడు.
గిన్నె పెట్టే చూడు.
ఏమిరా నువ్వు? హలో అండి, హాయ్ అండి, బాగున్నారా?
తోలు తీస్తా.
మేమైతే చాలా బాగున్నామండి. ఆమ్లెట్ వేస్తున్నాం అనమాట మా పిల్లల కోసం. ఆల్మేట్ కాదు, ఆమ్లెట్.
ఆమ్లెట్ ఇట్నే నా చేసేది నీ మాదే.
నా మాదిరి చేస్తారు, నువ్వేమన్నా వెరైటీగా చెప్తే అట్టే చేస్తా. ఒరే ఏంద్ర నువ్వు ఎర్రగడ్డలన్నీ స్టాండ్ మీద పడుతుందిరా నీకులే.
నువ్వు
ఒరే వానికి ఆమ్లెట్ కట్టు.
ఏం చేసినావా? ఏం చేసి అది నేను ఎత్తబోతున్నా చూడు.
ఏం చేసినా ఎంత వాళ్ళు నువ్వు పెద్దోని అర్థం చేసుకోవాలి అమ్మను.
మరి ఏంటిమా అంటే పురుగులా అట్లా చేసిన.
పులుగుర వద్దనద్దు, ఎతబోవాలి. అమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే.
అప్పుడు కొంచెం వేసినాడ పురుగులు వద్దని.
ఏడ్సొద్దు నానా,
కొంచెం ఉన్నాక పెట్టుమా అన్న.
నీకోసం రెండు రెండు వంటలు చేస్తున్నావు చూడు. పొద్దున్న లేసి నేను ఎంత కష్టపడుతున్నానో, నువ్వు నా హెల్ప్ చేయాలి కదా.
నాకు రాడుమా.
నీకు వచ్చే పనులు చేయాలా, రాని పనులు నేను చేస్తా, సరేనా?
నాకు వచ్చే పని కాదు.
నీకు చేతయ్యే పనులు చేయి, మిగతా పనులు నేను చేసుకుంటా.
కాదు, నాకు
అమ్మ ఏది చెప్పినా ఆహా అనద్దు. తమ్మునికి నీళ్ళు అంటే నీళ్ళు తేవాలా, తమ్ముడు నీకంటే చిన్నోడు కదా,
కాదు. అబ్బి నేను రోజు నీళ్ళు ఇచ్చిన.
నీళ్ళు ఇవ్వాలా. వాంచు. ఆమ్లెట్లోకి కొన్ని ఎర్రగడ్డలు, సరిపడా సాల్ట్, కొంచెం కారం, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను ఇలా ఎర్రకారమే వేస్తాను అనమాట. ఇప్పుడు ఒక 5 గుడ్లు అయితే వేసేసిన అనమాట. దీంట్లో బాగా జిలగొట్టేసాను. కారం మన ఆప్షన్ అనమాట, కారం తక్కువ వేసాను అనమాట, పిల్లలు తినాలి కదా. గ్యాస్ కాన తమాషలు చాకు మేఘా, మరి గుమ్ము నుండి చేయలేమంటావు, చేర్చు అంటావు తులవా.
మన ఏమన్నా గ్యాస్ మీద.
ఈ గుడ్లు డస్ట్బిన్లో వేసిరా నాన్న.
ఏ
మేఘా అయ్యి నీ మీద పడితే ఇక్కడ గ్యాస్ ఉంది. పెనుము కొంచెం బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి మనం కొంచెం ఆమ్లెట్ వేసేద్దాం. పెనుము ఉంది మేఘా, నువ్వు పెనుము కాలుతుంది, చరక్ అంటుంది నీకు.
వచ్చిందే.
చూస్తున్నా, గుడ్డేమో అతుక్కోదులే, వస్తుంది చిన్నగా లేస్తుంది. రే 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 గమ్మునుండి మేఘా అన్నీ పెట్టు.
తీమా.
ఉండు తీస్తారు అంత కాలనీ పచ్చిగా ఉంది అందుకే లేదు.
మళ్ళీ ఎందుకు తీసుకుంటున్నాడు చూడు.
ఫస్ట్ది ఎప్పుడైనా ఫెయిల్యూర్ అవుతుంది ఆమ్లెట్, సెకండ్ది బాగా వస్తుంది అనమాట.
అర్జుడు అగ్గిపిట్ట తీసుకున్నాడు. కొంచెం పేరు కొంచెం చాలు చాలు.
సర్లేగా నీకు పెడతాలేండు, తీసుకోమ్మా ప్లేట్ ప్లేట్ అది జాగ్రత్త కింద వేసుకునేవు. తిను రెడ్డి, మొత్తం అంతా అయిపు చేయి. మా వానికి తలవాయి పొడి ఉన్నదంటే ఏ కూర అవసరం లే రెడ్డి గానికి. నువ్వు మేఘ అంతా తిను, కొంచెం కూడా వదిలిపెట్టద్దు, అంతా తినేసి ఫినిష్ అనాల. డన్, ఓకే డన్, కంప్లీట్ చేయండి. రే బజ్జీలు రా రెడ్డి, ఏ బజ్జీలు
కారం ఉంది దాంట్లో, కారం కూడా. ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కారం పోసి అది తినిపించి తింటారే.
తేపబ్బా తేపబ్బా ప్లీజ్ ప్లీజ్.
ఊరికి పెడితే తింటారు ఊరిక.
ఏం కారం బిగిరా, ఏంది నీకు తలనొప్పి?
కట్టి కూడా సరిగ్గా కనపడాలి.
అటు ఎత్తి తిరిగిపోతుంది. పచ్చికారం తింటున్నాము, పచ్చికారం మనం ఇందిరా పెద్దమ్మాను, ఇందిరా పెద్దమ్మాను అదే ఉంటా.
బాడీ వేసుకున్నా సత్యం మీదే.
ఏ కారం అంతా పూసుకుంటావు.
నేను బాడీ అంటారే, నా ఒంటికి పట్టలేదు, టైటు.
ఏ నువ్వు ఎత్తుకునే నువ్వు బరువు అయ్యి నీకు అవి పైన వేసుకొని పోతావు, లోపల ఉన్నాయి కదా.
ఏదో
కారం అస్సలు బాగాలేదు బొమ్మ అంట.
మనం ఎరగారన్న అట్టే ఉంటుంది, అదుకుని తినాలా.
అసలు
లైట్గా అద్దుకోవాలి. శనికాయ పట్టుకుని మరి అద్దుకుంటావు.
ఏ తిను, అసలు నేను ఇంత కారం తినేదాన్ని, కారం తినలేకుండా మంట. అయితే కట్ చేస్తున్నా నేను.
చక్క లేకుండా వస్తున్నా అందుకు.
ఏంది
అప్పుడు అట్టున్నప్పుడు పెట్టచ్చు కదా వీడియో లైటర్ గురించి కూడా.
లైటర్ గురించి ఇప్పుడు పెట్టినాను, ఇది లైటర్ అది కాదులే, ఉండ్రు పక్కరా.
రాజ్యం మంచి కంపెనీ అది, రాజా
నువ్వు నాకు ఫోన్ చేసినాడు అనమాట, లైటర్ మామూలుగా ఎంత ఉంది రేట్ అని.
ఇంకా పుట్టని ఇంకా పుట్ట.
100 రూపాయలు లేదా 120 అన్నా. మా ఆయన అడిగి షాప్లో పోయి లైటర్ కావాలని అడిగింటే ఇది చూపించినట. కంపెనీ లైటర్నా ఇది 140 అంటే నేను ఫోన్ చేసి 160 తక్కువ ఎక్కువ ఈయన ఎద్దు ఈయన ఎద్దు మా ఆయన వండుకొని నాదే ఫాలో అయినాడు.
లిజాకంటే
నా మాకు వద్దు ఈ రేటుకి ఇచ్చావా ఇవ్వాలి అదిలే 120 కొడతాను 120 కొడతాన్నాడు. మా ఆయన సుజ్జాం ఇది ఇంకట బేరాలు ఆడుతుంది కానీ రెండు తాపలు దిగి వద్దులేని అయితే అంట అయితే పోలే అంట. మళ్ళీ నేనే ఆడి వాళ్ళ అక్కడ అలా తిరుగుతా పోతే పోయింది 10 అని 130 కొట్టి లైటర్ తీసుకొని వచ్చాడు అనమాట. ఇది స్టోరీ లైటర్ గురించి అట్లుంటుంది. మన నేను మటుకు 120 120 అంటున్నా ఫోన్లో, ఈయన అట్ట ఒప్పుకోడు అనమాట. పోతే పోదా లెక్క అనుకుంటే నేను మటుకు పోతే ఇంకో షాప్ అనేది ఆ షాప్లో అడిగేది, మళ్ళీ ఇంకో షాప్లో పోదాం. దేనా లైటర్ చూపిద్దాం, కత్తి వచ్చింది,
ఆఫ్ చేయకు.
లైటర్ కత్తి అదే అనమాట. డ్యాన్స్ ఎట్ట వేసినారు? పెళ్లి కొడుకు అల్లుతాయి, పెళ్లి కొడుకు అల్లు
ముట్టికాయలు ముట్టికాయలు
డోలు ఎట్ట కొట్టినారు? ఆడనే పోయి కొట్టు పోయి కొట్టు.
విమానం ఎనిమిది తలకాయ మీద పోయింది. విమానం ఇట్లా ఇట్లా చుట్టినారు
అదేలే అదిలే, డ్రోన్లే, డ్రోన్ ఇడిసింటారు.
అదేం కాదు.
ఇచ్చినాడు.
పైకి పోయింది. ఎట్ట తీసినారు ఫోటోలు?
పోతే
ఎట తీసాను, ఇట తీసినారని.
వానికి అన్నీ తెలుసు.
ఏదన్నా బ్యాక్
డ్యాన్స్ డోలు ఎట్ట కొట్టినారు? కోలాటం అది. డోలు డోలు ఎట్ట కొట్టినారు?
ఇట్ట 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 డల్ ఇట్ట మెగా.
కడుపు కొట్టుకో. నాకు వస్తుంది అటు
ఆడ హాయ్ చెప్పు పోయి, హాయ్ అండి అను, హాయ్ అండి. విమానం పోయింది. పటాకులు ఎట్ట వెళ్ళే అంటే అన్న ఎట్ట ఏడ్చాడు? బడికి ఎట్ట పోతాడు? నాన్న డ్యూటీకి ఎట్ట పోతాడు? బండి ఎట్ట తోలుతాడు? బండి బండి ఆడిపోయి తోలు. బండి ఎట్ట తోలుతాడు?
వస్తా.